అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ గ్రహాంతర యాత్ర. ఈ కథ 1965-67 ప్రాంతాల్లో రచించబడింది. అప్పట్లోనే మనం ఇప్పుడు ఏదైతే ఆదిత్య 369 సినిమా అనుకుంటున్నామో అలాగా గ్రహాంతర యాత్ర గురించి 1967లోనూ రాయటం జరిగింది. దానికి రచన ఎం నాగేశ్వరరావు గారు. ఇది అప్పట్లోనే ఒక 50 రూపాయలు ఏమో ప్రథమ బహుమతి పొందిందటండి 1967లో. అయితే అప్పట్లోనే ఎంత చక్కగా రాశారో వినండి. అది 2767వ సంవత్సరం ఏప్రిల్ 4వ తారీఖు. కథ ముందుకు సాగే ముందు ఆనాటి స్థితిగతులు తెలుసుకోవటం అవసరం. ప్రతి ధనికుని దగ్గర గృహాంతర యానాలు చేసే రాకెట్లు ఉన్నాయి. కొందరు ధనికులు కానీ సైంటిస్టులు వాటిని స్వయంగా తయారు చేసుకునేవారు. ఈ విధంగా అనేక మంది దగ్గర అవి ఉండటం వల్ల అనేక గ్రహాలను శోధించారు. కానీ ఈ అనంత విశ్వంలో అవి ఏ పాటి లక్షల మంది దిగినా ఒక గ్రహాన్ని పూర్తిగా శోధించలేరు కదా. కాబట్టి మానవ మాత్రుడు దిగని గ్రహాలు ఎన్నో ఉన్నాయి. ఆ రోజు అర్ధరాత్రి హైదరాబాద్ నగరం నుంచి కుజగ్రహం వైపుగా ఒక రాకెట్ దూసుకుపోయింది. దాని పేరు S1. దానిలో సైంటిస్ట్ సూర్యనారాయణ, సింహాచలం ఉన్నారు. సూర్యనారాయణ నడుపుతున్నాడు. అతని ఎదురుగా ఒక గాజు పలక ఉంది. దాని మీద అనేకమైన మీటర్లున్నాయి. ఎదురుగా ఒక తెర ఉంది. సింహాచలం ఏదో పానీయం ఫోర్స్ పంపుతో కడుపులోకి తీసుకున్నాడు. పంపు లేనిదే పానీయం కడుపులోకి వెళ్ళదు అంతరిక్షంలో. అయితే సూరి, కుజగ్రహం ఇదివరలో మనం దిగిందే కదా, మళ్ళీ అక్కడికెందుకు? వెదవ రాళ్ళు రప్పలు తప్పితే అక్కడ ఏమున్నాయి గనక? కుజగ్రహానికి కాదు మనం వెళ్ళేది, దాని పక్కన బోల్డ్ గ్రహాలు ఉన్నాయి. ఇది చూడు, దీని మీద ఇప్పటి వరకు ఎవరూ దిగలేదు చూడు అంటూ ఒక మీట నొక్కాడు. తెర మీద ఒక గ్రహం ప్రత్యక్షమైంది. అబ్బా, అదెంత ముచ్చటగా ఉందని. ఆ గ్రహం ఎరుపు నీలం రంగులు ఈనుతోంది. చూసావా, దీని మీద దిగి అక్కడి పరిస్థితిని పరిశోధిస్తే ఆ ఖ్యాతి మనకే దక్కుతుంది. నాకు double PhD, triple Nobel prize చచ్చినట్టిస్తారు. అసలు ఇలాంటి గ్రహం ఉందని కూడా ఎవరికీ తెలియదంటూ దన్మని ఒక మేట లాగాడు సూరి. ఆ అంతరిక్ష నౌక మెల్లగా ఆ గ్రహం మీద దిగింది. సూరి టెంపో మీటర్ను చూసి, అరే బాబ్, ఇక్కడ 250 డిగ్రీలు రా బాబు అంటూ ఒక మంచు మయమన్నమాట.
నీటి మంచు కాదు, వాయువులు గడ్డగట్టే అంత శీతలం అని క్యాబిన్లో ఒక మూలున్న డ్రెస్ తొడుక్కున్నాడు. చలం కూడా అదే పనిచేశాడు. అది తొడుక్కుంటే ఇద్దరు చెరొక గ్లోబుల్లా ఉన్నారు. కాళ్ళు మాత్రం బయటకొచ్చాయి. అంతరిక్ష నౌక తలుపు తీసుకుని గ్రహం మీద కాలు పెట్టారు. ఇద్దరి కళ్ళు పరవశించాయి. అక్కడ నేలంతా స్పాంజిలా ఉంది. నడుస్తుంటే స్ప్రింగుల మీద నడుస్తున్నట్టుంది. అంతేకాదు, నేలంతా చదరంగం బల్లలాగా గళ్ళు గళ్ళుగా ఉండి కొన్ని గళ్ళు ఎరుపు, కొన్ని నీలిరంగు వెదజల్లుతున్నాయి. సూరి తన డ్రెస్లో ఉన్న ఒక మీట నొక్కి అంతరిక్ష నౌకలో ఉన్న కంప్యూటర్కి ఆర్డర్ ఇచ్చేశాడు. అతి గబగబా 100 క్యాప్స్ తీసేసింది స్నాప్స్. చలం, మనం ఇప్పుడు స్పాంజ్ మీద నడుస్తున్నట్టుగా ఉండటానికి కారణం ఇక్కడ వాయువులన్నీ గడ్డగట్టిపోవటం. మనం ఇప్పుడు వాయు హిమం మీద నడుస్తున్నాం అన్నాడు సూరి. ఇలా నీళ్లు ఒక మైలు దాకా వీళ్ళు ఒక మైలు దాకా వచ్చేశారు. చలం ఏదో జవాబు చెప్పబోయేంతలో సూరి చటుక్కున ఒక మీట నొక్కి చలం నోరు మూయించేశాడు. ఇద్దరు ఎదురుగా చూశారు. వాళ్ళకి ఎదురుగా 100 గజాల దూరంలో రెండు ఆకారాలు 8 అడుగులు ఎత్తున్నాయి. వీళ్ల వైపే చూస్తున్నాయి. వాటికి ముక్కు మొహం ఏమీ లేవు. నునుపుగా స్తంభాల్లా ఉన్నాయి. సూరి తిరిగి 10 స్నాప్స్ తీయించాడు. వాళ్లతో మాట్లాడాలనుకున్నాడు, కానీ లాంగ్వేజ్ పోనీ తనకు తెలిసిన భాషలు ట్రై చేద్దాం, కొద్దిగా మార్పు చేసి అనుకున్నాడు. అనుకోవటమే తడవుగా ఆచరణలో పెట్టేశాడు. తన మాతృభాషలోనే ప్రయత్నిద్దామనుకుని గబగబా ఆకారాల దగ్గరికి వెళ్ళి మీర్ ఎవరు అన్నాడు. అని ఒకదాని వైపు ఒకటి చూసుకుని ఏదో అర్థమైనట్టుగా తల అంటే వాటి పై భాగం పంకించి మ్యాం మీకు హోన్ చెయ్యం అంటే మేము మీకు హాని చేయమని చెప్తున్నాయి. సూరి సంతోషపడిపోయి ఒక మీట నొక్కి ఆ సంభాషణ అంతా రికార్డ్ చేయమని కంప్యూటర్కి ఆర్డర్ ఇచ్చాడు. గ్రహాంతర సంభాషణలు రికార్డ్ చేయడానికి ప్రత్యేకంగా నిర్మించిన అతి ఖరీదైన టేపు తిరగసాగింది. తెలుగునే కొద్దిగా మార్పు చేస్తే వీళ్ళ భాష అయిపోయినందుకు ఎంతో సంతోషించాడు చలం. ఇంతలో సూరికి ఒక దుర్బుద్ధి పుట్టింది. ఏకంగా వీటిని భూలోకానికి తీసుకుపోదాం అనుకున్నాడు. వెంటనే ఒక మీట నొక్కాడు. S1 magnetic chamber తలుపులు తెరుచుకున్నాయి. పాపం ఆ గ్రహవాసుల వైపు మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ఫోకస్ చేయబడింది. వారిద్దరూ రయ్యమని ఆ ఛాంబర్లకు దూసుకుపోయి పడటం, తలుపులు మూసుకోవటం ఆటోమేటిక్గా జరిగిపోయినాయి. కానీ అదే సమయంలో సూర్య సింహాచలాలు కూడా రయ్యమని ఎగిరి ఎక్కడో పడ్డారు. సూరి దులుపుకొని లేచి డామిట్, వీళ్ళు కూడా తెలివైన వాళ్లేనే అనుకుని తనున్న చోటు చూసుకుని అదిరిపడ్డాడు. అది S2 అంతరిక్ష నౌక క్యాబిన్. సూరికి అంతా అర్థమైపోయి నీళ్లు గారిపోయాడు. ఒరేయ్ చలం, వాళ్ళు గ్రహవాసులు కాదు, నర్సిగాడు దెయ్యంగాడు వెధవలు దొంగచాటుగా సూర్యనారాయణ 2 అంటే S2 rocket వేసుకొచ్చారు.
నా PhD Nobel prize పోయినట్టే. ఇంతలో అంతరిక్ష నౌక తలుపులు తెరుచుకున్నాయి. అక్కడ నర్సి ఉరఫ్ నరసింహమూర్తి, దెయ్యం అనగా దయానిధి నిలబడున్నారు. పాపం తలంచుకుని దయానిధి ముందుకొచ్చి ఏదో ఎక్స్ప్లెయిన్ చేయబోయాడు. సూరి కస్సుమన్నాడు. వేదవల్లారా, మీ మూలంగా బోల్డ్ టేపు వేస్ట్ అయిపోయింది. మాలాంటి డ్రెస్సు వేసుకున్నా అసలు ఆనవాలు కట్టేవాడిని. ఏదో పొడి చేసినట్టుగా డ్రెస్సు వేసుకున్నారు. చిచి, బరికల్ డ్రెస్. అది కాదురా సూరి, మిమ్మల్ని చూసి గ్రహవాసులు అనుకున్నాం. అందుకే నేను కూడా మీ ఫోటోలు తీసి మిమ్మల్ని హైదరాబాద్ పట్టుకెడదాం అనుకున్నాను. ఏడవలేకపోయావు. నిన్నసలు నా రాకెట్ ఎవడు ముట్టుకోమన్నాడురా అన్నాడు సూరి కోపంగా. ఆఖరికి ఎలాగైతేనే వాళ్ళు రాకెట్కి భూలోకానికి చేరుకున్నారు. ఇంతలో హఠాత్తుగా చెవులు చిల్లులు పడేటట్టు గజగజమని శబ్దం వినపడింది. సూరి ఉలిక్కిపడి లేచాడు. అలారం మోగుతోంది. గడియారంలోని రేడియం ముళ్ళు 5 అయినట్టుగా చూపెడుతోంది. హరి, ఇదంతా కల అనుకున్నాడు సూరి. BSc first year. పాపం సప్లిమెంటరీ కడుతున్నాడు. అప్పుడు జ్ఞాపకం వచ్చింది, కళలోపలి 2767వ సంవత్సరం తన రోల్ నెంబర్ అని, ఏప్రిల్ 14వ తారీఖు నుంచి పరీక్షలు మొదలని. పాపం బద్ధకంగా ఒళ్ళు విరుచుకుంటూ లేచాడు పక్క మీద నుంచి. అదండి ఒక సింపుల్ స్టోరీ, బట్ ఆ టైంలో రాయటం అంటే అది గొప్పే వాస్తవంగా. Thank you.